శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం మహాసరస్వత్యే నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ మా ఆది ఆస్ట్రాలజీని చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం మార్చ్ 1 తారీఖు నుంచి 31 మార్చ్ ఈ నెలలు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ నెలలోనే మూడు ప్లానెట్స్ మూడు గ్రహ రాసుల్లో మారుతున్నారు. రవి, బుధ, శుక్రులు కుంభం, మీనం, మేషంలోకి మారుతారు. చెప్పుకుందాం. ముఖ్యంగా చాలామందికి మీలో జాతకాలు తెలుసుకోవాలని, లేకపోతే ముహూర్తాలు పెట్టించుకోవాలని అనుకుంటారు కదా. ముఖ్యంగా మీరు జాతకాలు చెప్పించుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth నాకు పంపించండి. నేనే ప్రత్యేకంగా స్వయంగా చూసి నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. హాఫ్ అన్ అవర్ పాటు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక రకాలుగా అన్ని అంశాలను పరిశీలిద్దాం. అలాగే మీకు నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కన్యారాశి అండి, ఆరో రాశి కన్యారాశి. కన్యారాశిలోనే కేతు ఉన్నాడు. చికాకులు, కోపము, మనస్పర్ధలు, ఆవేశాలు ఇవన్నీ ఉంటాయి అనుకుంటున్నాం, ఏముండవు. ఎందుకని? కేతువుని ఏ గ్రహం చూస్తుందో ఆ రాశి, అంటే ఏ రాశిలో ఉండి ఏ గ్రహం చూస్తారో ఆ రాశి యొక్క ఫలితాలు, ఆ రాశి ద్వారా ఉండే గ్రహాల యొక్క ఫలితాలు ఇవ్వాలి కదా. రవి, బుధ, చంద్ర, రాహు చూస్తున్నారు, రాహులు కూడా చూస్తున్నారు. సో మంచి ఫలితాలు ఉంటాయి తప్ప చెడు ఫలితాలు ఉండవు. ఫైనాన్షియల్గా మీకు వృద్ధి ఉంటుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా భోజనం ఉండడము, అలాగే ఎక్కువగా మాట్లాడము, ధనయోగం కలగడము, కుటుంబంలో వృద్ధి కలగడం జరుగుతుంది. డెఫినెట్గా బాగుంటుంది. సెకండ్ భావం చాలా బాగుందండి మీకు. సెకండ్ భావం బాగుండడం వల్ల చదువు కూడా బాగా వస్తుంది మీకు. చదువు రావడము, కంఠధ్వని బాగుండడము, ముఖవర్చస్సు పెరగడము బాగుంటుంది. ఇంత ముందులాగా బ్రహ్మాండంగా ఉంటుంది. చదువు విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. కాకపోతే అష్టమ ఫోర్త్ హౌస్ లార్డ్ అష్టమంలోకి వెళ్ళాడు. ప్రతిదీ కష్టపడతారు మీరు, ఎందుకంటే కంఫర్టబుల్నెస్ తక్కువ. గురుడు ఉన్నాడు కదా, కానీ యోగంలో గురు చంద్రుడితో కలిసినాడు, గురుడు చంద్రుడితో కలిసినాడు. అక్కడ చెప్పుకుందాం. ఏదైనా ఫోర్త్ హౌస్ లార్డ్ ఫోర్త్ house చూసుకోవడం వలన అష్టమ స్థానం ఉన్నప్పటికీ కూడా గురు దృష్టి ఉంది కాబట్టి గురుడు మంచి ఫలితాలే ఇస్తాడు. అంటే మీ మదర్కి బాగుండడము, చదువులు వెనకబడిపోకుండా కొంచెం ముందుగా ఉండడము, ఎంత శ్రమ పడ్డా కూడా మంచి ఫలితాలు రావడానికే ఖచ్చితంగా కాపాడతాడు గురుడు. కుజ శుక్రులు మీ మంచి మీకు అద్భుతమైన రాజు, మంచి యోగకారకుడు శుక్రుడు కదా. శుక్రుడు పంచమ స్థానంలో కుజుడితో కలుస్తున్నాడు. అంటే మీకు సంతానం విషయంలో మంచి యోగం ఉంటుంది. మీ ఆడ సంతానం కానీ మగ సంతానం వలన కానీ మీకు మంచి యోగం ఉంటుంది. సంతాన కారకులు కాబట్టి మీకు మంచి యోగాలు, అంటే మీ సంతానం పుట్టడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. జనాకర్షణ ఎక్కువ. అలాగే సినిమా రంగం కూడా, ఇది సినిమా రంగం కుజుడు కాంబినేషన్ అండి.
సో కుజుడితో కలిసి శుక్రుడు సినిమా రంగం కూడా చెప్పచ్చు. సినిమా రంగంలో కూడా మంచి ప్రతిభ ఉంటుంది మీకు. అలాగే స్పెక్యులేషన్ బిజినెస్ బాగా రాణిస్తారు. సంగీతము సాహిత్యం అంటారు సరా, డబ్బింగు, వాళ్ళందరూ కూడా కుజుశుక్రుల కాంబినేషనే మీకు పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఈ కుజుశుక్రుల కాంబినేషన్ ఆరో భావంలో అయితే ఐదో భావంలో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అద్భుతమైన ప్రతిభ ఉంటుంది. కింద జన్మ చేసిన పుణ్యం వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆరో భావంలో 5 గ్రహాలు మిమ్మల్ని బ్రహ్మాండంగా చేస్తున్నారండి. ఈ ఒక్క కాంబినేషను మొత్తం మార్చి నెల మొత్తం మిమ్మల్ని సక్సెస్ రేట్ తీసుకొస్తారు. ఏ కాంబినేషను? రవి బుధులు ఆరో భావంలో ఉండడము, శని శుక్రులు ఆరో భావంలో ఉండడం, సారీ అష్టమం కాదు 6, 6th house, కుజుడు ఆరో భావంలో ఉండడం, రవి శని కుజులు ఆరో భావంలో కుంభరాశిలో ఉండడము, వాయుతత్వ రాశిలో ఉండడము పర్ఫెక్ట్గా కరెక్ట్. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మీ కన్యా రాశిలో కనుక రాజకీయ నాయకులు ఉన్నారు అంటే వాళ్ళకి ప్రతిభ ఉంటుంది, వాళ్ళకి ప్రమోషన్స్ అంటే పదవులు వస్తాయి అనుకోవచ్చు. పదవుల్లో వాళ్ళ సక్సెస్, పదవులు వస్తాయి, లేదా వాళ్ళకి మంచి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా. అంతే తప్ప నేను చెప్పేది చెప్ప ఉండదు. కానీ రవి శని కుజులు కాంబినేషన్ ఆరో భావంలో సక్సెస్ అందులో ఫస్ట్ రాజకీయ నాయకులు. తర్వాత అన్ని కాంబినేషన్ వల్ల, ఆ కాంబినేషన్ వల్ల ఏమవుతుందంటే రాజకీయ నాయకులుగా కాకుండా వ్యాపారవేత్తలకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తుంటారు మీలో, వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసెస్ రాస్తారు కదా, గ్రూప్స్ రాస్తున్నారు. అయితే మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా కూడా దాంట్లో విజయం సాధిస్తారు. ఆరో భావంలో శని మాటల గవర్నమెంట్లోకి మీరు వస్తారు. రవిశనులు కాంబినేషను, కుజుడు కాంబినేషన్ ఆరో భావంలో ఉన్నారంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉంటారు, ఉద్యోగాలు వస్తాయి. నేను చెప్పాను కదా అని చెప్పి వచ్చేయడం కాదండి, మీ మీ జాతకాల ప్రకారం ఉంటుంది. అంటే ఆ కాంబినేషన్ వాళ్ళు ఇస్తారని అర్థం. ఆరో భావంలో రవితో కలిసిన బుధుడు, అది వాయుతత్వ రాశి అవ్వడం, డాక్టర్స్ రాశి కూడా అవడం వల్ల కుంభరాశి, ముఖ్యంగా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు, మంచి తెలివిగా, స్పీడుగా, చురుకుగా ఉంటారు. ఈ రవిబుధుల కాంబినేషనే ఈ కాంబినేషన్ వల్ల విద్యావేత్తలు గాను, ఆడిటర్స్గా గాను బాగా పేరు ప్రఖ్యాతులు బాగుండము, ఫైనాన్స్ రంగంలో బాగా డెవలప్ అవడము జరుగుతుంది. శని శుక్రుల కాంబినేషను రచయితలుగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చూడండి, అవకాశాలు అంతటా వెతుక్కుంటూ వస్తాయి. రచయితలుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము. కాబట్టి మీ శని శుక్రులు మీ జాతకంలో కూడా చూసుకోండి, ఎక్కడున్నా సరే ఆరో భావంలో కానీ తొమ్మిదో భావంలో ఎక్కడున్నా సరే మంచి ప్లేసుల్లో ఉంటే మీరు రచయితలుగా స్థిరపడిపోవడము, ధనం రావడము, మంచి పేరు ప్రఖ్యాతులు కలగడము, మంచి ఆకర్షణీయంగా ఉండడము, జనాలకి సంబంధించిన మాటలు మంచి మంచి మాటలు చెప్పడము, ఇవన్నీ కలుగుతాయి. శనికుజుల కాంబినేషన్ కదా, శనికుజుల కాంబినేషన్ కానీ బుధశనుల కాంబినేషన్ కానీ ఉంటే, జనగా బుధశనుల కాంబినేషన్ ఉంటే ఆపరేషన్స్ చేసేవారుగా ఉంటారు, మీరు ఆపరేషన్స్లో సక్సెస్ చేసేవారుగా ఉంటారు. కానీ ఇక్కడ శనికుజుల కాంబినేషన్ ఏంటంటే దెబ్బలు తగులుతాయి అంటాం కదా, శనికుజుల కాంబినేషన్ దెబ్బలు తగులుతూ ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి అంటాం కదా. ఏమి కాదండి, చిన్న చిన్న దెబ్బలు ఉన్నా కూడా మంచి అనారోగ్య సమస్యలు వస్తాయి అంటాం.
అనారోగ్య సమస్యలు, దెబ్బలు తగలడము, కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అంటే అనారోగ్య సమస్యలు అని మీకు ఎనిమీస్ ఎక్కువ ఉండడము, ఇవన్నీ అంటాం కదా. కానీ ఇక్కడ స్ట్రాంగ్ ఎవరున్నారు? శనితో కలిసినటువంటి కుజుడితో కలిసిన రవి శుభ ఫలితాలే ఇస్తారు. చూడండి, మన పాపులు మ్యాలిఫిక్లు 6, 8, 12లో ఉంటే, 6, 12 అంటే 6వ భావంలోనూ 11వ భావంలోనూ మంచి మంచి ప్లేస్లో ఉంటే మంచి ఫలితాలు ఇస్తారు కదా. 6వ భావంలో ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు ఇవ్వాలి. సో ఖచ్చితంగా అద్భుత ఫలితాలు. ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటుంది అనుకోండి. సప్తమ స్థానంలో రవితో కలిసిన రాహు, చంద్రుడితో కలిసిన రాహు తప్పు కదా, భర్తకి ఇబ్బంది కలుగుతుంది. అయితే సప్తమాధిపతి అష్టమంలో గెలిపాడు. కానీ ఇక్కడ అలా ఉండదు. ఎందుకు ఉండదంటే రవితో కలిసిన రాహు కానీ చంద్రుడితో కలిసిన రాహు కానీ మిక్కిలి శుభ ఫలితాలే ఇస్తాడు. వాళ్ళు దోషం ఉన్నా సరే, సప్తమ స్థానం దోషం ఉన్నా సరే, ముఖ్యంగా ఆడవాళ్ళకి చక్కటి భర్తని ఇస్తాడు. మంచి ఆరోగ్యవంతుడైన భర్తని ఇస్తాడు. అద్భుతమైన పెళ్లి సంబంధాలు ఉన్నప్పుడు మంచి భర్త కూడా బాగుంటాడు. సో మంచి శుభ ఫలితాలు, ధనము, కీర్తి ప్రతిష్టలు సప్తమ స్థానంలో ఉంటాయి. కానీ రాహు సప్తమ స్థానంలో ఉండడం వల్ల డిలే ఇన్ మ్యారేజ్ అయినప్పటికీ ఖచ్చితంగా ఉన్నాయంటే మేము చెప్పేది కాంబినేషను పర్ఫెక్ట్గా బాగుంటుంది. బుధచంద్రుడు కాంబినేషను సప్తమ స్థానంలో ఉన్నారు కదా, బుధచంద్రుడు కాంబినేషన్ ఏంటంటే చక్కగా మంచి మంచి భర్త లభించడము, అవయవ సౌష్టం స్ట్రాంగ్గా ఉండడము, భర్త కానీ భార్య కానీ వాళ్ళ యొక్క ఒకళ్ళొకళ్ళ సలహాలు తీసుకోవడము, ఇవన్నీ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. ఈ బుధచంద్రుడు కాంబినేషన్ కూడా పద్యాలు రాయడము, తర్కం సంబంధించిన వాటిలో ఉండడము, మంచి మంచి సిద్ధాంతాలు చెప్పడము, ఊహాశక్తి కూడా కదా, బుధుడు ఊహాశక్తి కదా, అందుకనే బుధచంద్రుడు కాంబినేషన్ అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. ముఖ్యంగా ఏంటంటే మీరు చేసేటువంటి వ్యాపారాల్లో కూడా మంచి అభివృద్ధి కలుగుతుంది. సప్తమ భావాధిపతి అష్టమంలో గెలిపాడు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అష్టమంలో బుధుడు కూడా ఉన్నాడు. మీ రాశ్యాధిపతి బుధుడు అష్టమంలో ఉండడమే మంచిది. సప్తమాధిపతి కూడా గురుడు అష్టమంలో ఉండడం మంచిది. ఏంటంటే కేంద్రాధిపతి వచ్చే శుభులకి 6, 8, 12 స్థానాల్లో కూడా యోగిస్తారు, అది రూల్. కాబట్టి బుధచంద్రులు అష్టమంలో యోగిస్తారు కదా, ఖచ్చితంగా యోగిస్తారు. ఎలా యోగిస్తారు? తరగని సంపదలను ఇస్తారు, తలవన్నం తలంపగా వచ్చే ధనయోగాన్ని ఇస్తారు. మీరు చేస్తున్నటువంటి వృత్తిలో బాగా డెవలప్ అవుతారు. ముఖ్యంగా మ్యాథమెటిషియన్స్ కానీ, వ్యాపారాల్లో చేసేవాళ్ళు కానీ, బుధుడు గురు కాంబినేషన్ కదా, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ముఖ్యంగా జ్యోతిష పండితులకి వాళ్ళు కానీ డెవలప్ అవుతారనడంలో సందేహం లేదు. గురుచంద్రుడు కాంబినేషన్ కూడా ఉన్నాడు అష్టమ స్థానంలో, ధనయోగాన్ని ఇస్తారు. ఏదైనా నైన్త్ భావాధిపతి అయినటువంటి మీకు కుజుడు కూడా ఉన్నాడు కదా, నైన్త్ భావం శుక్రుడు, నైన్త్ భావం లార్డ్ బాగున్నాడు, ఆరో భావంలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మీకు భాగ్యస్థానము, రాజ్యస్థానాలు కూడా బుధుడు కాంబినేషన్, శుక్రుడు కాంబినేషన్ కాబట్టి మంచి మంచి ఉద్యోగాలు రావడము, ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడము, ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్ళి హయ్యర్ ఎడ్యుకేషను ఉద్యోగాలు చేసుకోవడము, విజిటింగ్ అంటే అక్కడ మీరు వెళ్ళినప్పుడు వీసా ఉంటుంది కదా, ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా సాధించడము రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా కలిసి వస్తుంది. ఆరో భావం పర్ఫెక్ట్గా బాగుంది కాబట్టి ఏ భావం బాగున్నా బాగుండకపోయినా వాళ్ళు మిమ్మల్ని కాపాడతారు. మార్చి మొత్తం కూడా అష్టమ భావం ఉన్నటువంటి గ్రహాలు బుధ గురులు 5 గ్రహాలు ఆరో భావంలో ఉన్నాయి, మొత్తం స్ట్రాంగ్గా ఉన్నాయి. సప్తమ భావం బాగుంది అంటే మీకు ఏమీ భయపడాల్సిన అవసరం లేదని ధైర్యం చెప్పడం కోసమే ఈ మాట చెప్తున్నా. మీరు చేస్తున్న ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, తీర్థయాత్రల్లో కానీ మంచి ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా గంగా స్నానం కూడా చేస్తారు. మీరు మీ 12th house కూడా గురుదృష్టి ఉంది కాబట్టి, 12th house lord కూడా 12th house చూసుకుంటున్నాడు కాబట్టి మీకు ఖర్చులు అధికంగా ఉండడము, ధనం ఎంత వస్తుందో అంతకంటే రెట్టింపు ఖర్చులు కొనడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ మీ కన్యా రాశి వాళ్ళకి ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. స్ట్రాంగ్గా ఉండండి, స్ట్రాంగ్ మైండ్ ఉండండి. ఎందుకంటే మీకు హెల్ప్ చేసే తత్వము, జ్ఞాపక శక్తి ఎప్పుడు ఎక్కువే, ఎప్పుడు ఎక్కువే. కాబట్టి రవి, శని, కుజులు మిమ్మల్ని కాపాడుతున్నారు. స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళు. శని బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు, ఆరో ఇంటి వాడు. భయపడకండి. అనారోగ్య సమస్యలు కానీ అది ఎటువంటివి ఏమి వచ్చినా కూడా తగ్గిపోతాయి. దీర్ఘాయుర్దాయం, రవిబుధుల కాంబినేషను దీర్ఘాయుర్దాయం ఇస్తారు కదా. ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే ధనం ఇవన్నీ ఉన్నాయి కదా, అన్ని కాంబినేషన్ ఉన్నాయి. ఏ భయపడకండి. కన్యారాశి వాళ్ళు అమ్మవారిని పూజించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా సినిమా రంగంలో బాగా డెవలప్ అవుతారు మీరు.